Hi friends, welcome back to my channel. ఇవి అత్యంత రేర్ అయిన కాయిన్స్ అనమాట. ఇండియన్ కాయిన్స్ అన్నీ ఇవన్నీ చాలా రేర్ అయినవి అనమాట. ఇది ఇండియన్దే క్వార్టర్ రూపీస్ అనమాట. అప్పుడు ఉండేవి ఇవి. ఇగో ఇది క్వార్టర్ పైసా అనమాట. నెక్స్ట్ ఇంకోటి అయితే ఇది టెన్ పైసా ఫుడ్ అనమాట. అప్పుడు ఫుడ్ దాని గురించి ప్రింట్ చేశారు కాయిన్. ఇది ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్. ఫిష్లు పట్టేది అనమాట. బోట్లో ఉండి ఫిష్ పట్టే కాయిన్ అనమాట. ఈ అత్యంత రేర్ అనమాట. నే ఇవన్నీ చూసాను కానీ కొన్ని అసలు ఇగో ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది ఫిఫ్టీ పైసా. ఈ కాయిన్ నేను కూడా చూడలేదు. ఇది అత్యంత రేర్ అయిన కాయిన్లు అనమాట. ఇది అది జవహర్లాల్ నెహ్రూది కాయిన్, ఫిఫ్టీ పైసా. ఇది నేను చూసి ఆశ్చర్యపోయాను. అమ్మ ఇది ఇవి కూడా ఉన్నాయా ఫిఫ్టీ పైసాలో జవహర్లాల్ నెహ్రూ ఉన్న కాయిన్లు ఉన్నాయా అనుకున్నా. సరే అన్నీ ఆన్లైన్లో సెర్చ్ చేసి చూసా ఉన్నాయా లేదని. ఉన్నాయి, ఒక్కోటి వెయ్యి వెయ్యి రూపాయలు. రెండు కాయిన్లు ఉన్నాయి నా దగ్గర. ఇగో చూడండి, ఇగో రెండు కాయిన్లు ఉన్నాయి. ఇవి ఒకరు తెచ్చి నాకు అమ్మారు అనమాట. ఇవన్నీ కలిపి ఫైవ్ హండ్రెడ్ కొన్నాను. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్. దాంట్లో ఏం తేడా ఉందంటే ఇది ఇది చూడండి, ఇవి నా ఇవి యువతలది ఎప్పుడన్నా మనం చూసి ఉంటాం. ట్వంటీ ఫైవ్ పైసలు ఉన్నది. అవతల సైడ్ ఉంది చూడండి, రైట్ సైడ్, అది అత్యంత రేర్ అయిందనమాట. ఇది పావన పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటిది. ఇది కూడా మన ఇండియన్ కరెన్సీ. దీంట్లో చూడడం అంటే ఇవే చా చాలా రేర్ అయినవి అనమాట. ఇవి మనకి బయట మీరు ఎప్పుడు చూసిండ్రు, చూసింటే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను చూసాను ఈ కాయిన్లన్నీ అన్నోళ్ళు, చూడలేని వాళ్ళందరూ లైక్ చేయండి. Please subscribe my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాదు, అన్నీ మంచి మంచి వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాను.